అందరికీ నమస్కారం. జై శ్రీరామ. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి వృషభ రాశి అవుతుంది. ఉగాది రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉన్నాయి. వృషభ రాశి వారి స్వభావానికి వస్తే వృషభ రాశి వారు స్థిరమైన మనసు కలిగి ఓర్పు పట్టుదలలతో ఎంతటి కార్యాన్నైనా సాధిస్తారు. వీరికి శుచి శుభ్రతలు అంటే అభిమానం ఎక్కువ. వీరు మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. ఎంతటి సూక్ష్మాతి సూక్ష్మ విషయాలని అయినా వివరాలతో కూడా జ్ఞాపకం ఉంచుకోగలరు. వీరు స్నేహితుల కోసం అంతా ధారపోస్తారు. తాము చేసే సర్వ విషయాలను ఏకాంతంగా ఆలోచించి గాని కార్యాన్ని చేయడానికి ముందుకు పోరు. వీరికి సాధారణంగా కోపం రాదు. ఒకవేళ కోపం వస్తే వీరిని శాంతింపచేయడం కూడా కష్టమే. వీరు స్వార్థపరుల వలె అనిపిస్తారు. వీరు స్వాతంత్ర ప్రియులు అవడం వలన ఇతరులకు లొంగి ఉండడం వీరికి ఇష్టం ఉండదు. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారు. అన్ని శాఖల యందు పనిచేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరిలో ఎక్కువగా దేశ నాయకులుగాను, భాగస్వాములుగా, ధనవంతులుగా, రాజకీయవేత్తలుగా, రచయితలుగా, పత్రికా అధిపతులు కాగలరు. వీరు వ్యాపార సంస్థల యందు కానీ, ప్రభుత్వ ఉద్యోగాల యందు కానీ, రాజకీయాల యందు కానీ అధికారులుగా అవ్వగలరు. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ రాశి స్త్రీ పురుషులకు ధనము, కుటుంబానికి కారకుడైనటువంటి గురుడు మంచి బలం కలిగి ఉండుట వలన, రాహువు కేతువులు నాలుగు పది స్థానాలలో అగుట వలన జీవితంలో ఎంచదగిన కాలంగా ఉండును. తాము పట్టినది బంగారమా అనునట్లు ఉండును. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహము, ప్రోత్సాహాలు, మనోనిశ్చిత కార్యాలు నెరవేరుట, స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూ గృహ జీవితానందము, పదవులు, బహుమానాలు పొందుట, అధికార అనుగ్రహము, విలువైన వస్తువులు కొనుట, భూ గృహాలు అన్నింటిలోనూ మీ ఆధిక్యత కనిపించును. శత్రువులను జయించుట, కోర్టు వ్యవహారాలలో జయము, గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వచ్చును. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలించును. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అధిక బలం ఉపయోగించి ముందుకు పోగలుగుతారు. దీర్ఘ రోగాల నివారణ అవుతుంది. సంఘంలో గౌరవాదులు, ఆదాయము, పూజ్యత కలుగుతాయి. మీలో నూతన ఉత్తేజం వలన జీవితం ఆనందంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేయగలుగుతారు. మీ మనోధైర్యం కొండంత అండగా మీకు ఉంటుంది. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న వారికి ప్రమోషన్సు, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. యాజమాన్యం యొక్క గుర్తింపు పొంది ఉన్నత స్థితిని పొందగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించి స్థిరత్వం పొందగలుగుతారు. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్ తప్పక వస్తాయి. మీ తెలివితేటలకి గుర్తింపు కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరం కళాకారులకు మంచి యోగకాలం. ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. టీవీ, సినిమాల యందు ఉన్నవారికి నూతన అవకాశాలు లభించి టీవీ, సినిమా పరిశ్రమలో నిలద్రొక్కుకుంటారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించును. గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు నూతన అవకాశాలు విరివిగా లాభించును. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగదాయకమైన కాలము. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు లాభించును. నూతన వ్యాపారాలు లాభించును. జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలమే. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, గృహ నిర్మాణ రంగంలో వారికి లాభమే. స్థిరాస్తి వృద్ధి, భూములు కొంటారు. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మంచి యోగమే. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభించును. Engineering, medical, law, B E D, ICET మొదలైన ఎంట్రన్స్ పరీక్షలయందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందగలరు. క్రీడాకారులకు యోగమే. క్రీడలలో విజయం సాధించి పతకాలు, బహుమానాలు పొందగలరు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం పొందుట, కౌలుదారులకు మంచి లాభాలు. గతంలో చేసిన అప్పులు తీరుతాయి. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. పంట దిగుబడి పెరుగుట చేత ధరలు అధికంగా ఉండుటచే విశేష లబ్ధిని పొందగలుగుతారు. చేపలు, రొయ్యల చెరువులు చేయువారికి విశేష లాభం. ఈ సంవత్సరము స్త్రీలకు విశేష యోగంగా చెప్పవచ్చును. కుటుంబంలో అందరూ మీ మాటకు విలువనిస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులు ఏర్పడతాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికార మన్ననలు, కుటుంబ సౌఖ్యము. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో తప్పక వివాహం జరుగుతుంది. మీ మాటకు ఎదురు లేకుండా పోవుట, గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత. మొత్తం మీద ఈ సంవత్సరం గ్రహాలు అనుకూలించడం చేత జీవన సౌఖ్యం ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటివారికి ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తారు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో ప్రథమార్థం చాలా యోగదాయకంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభమే.
చేసే వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ద్వితీయార్థంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. మిత్రులతో విభేదాలు, అధిక ధన వ్యయం, ఆరోగ్య భంగాలు, స్త్రీ విరోధాలు, శత్రువుల వల్ల భయము. మే నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య రీత్యా కొన్ని ఇబ్బందులు, అకారణ విరోధాలు, మనస్థిమితం ఉండదు. కానీ ఆదాయం బాగుంటుంది. చేయు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. శత్రువులపై ఆధిక్యత, వాహన సౌఖ్యము, గృహంలో శుభకార్యలాభం, నూతన పరిచయాలు, మాసాంతంలో దూర ప్రయాణాలు, అన్నింటా విజయము. జూన్ నెలలో గ్రహాల ప్రభావం ప్రథమార్థంలో అధికంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అనుకూలత. వృత్తి వ్యాపారాలయందు ధన వ్యయము, శుభకార్యాలు, శారీరక గాయాలు, వాహన ప్రమాదాలు, కుటుంబ చిక్కులు, అధిక ధన వ్యయం జరుగుట, బంధుమిత్రులను కలుసుకొనుట, గౌరవ లాభము, సంతాన సౌఖ్యము, ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభము, సంతోషకర వార్తలు వినుట, ప్రయాణ సౌఖ్యము. జూలై నెల శ్రీ విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి గ్రహాలన్నీ అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి అనుకూలమే. శత్రువులపై ఆధిక్యత, బంధువులను కలుసుకొనుట, నూతన వ్యక్తుల పరిచయము, సంఘంలో ఉన్నత స్థితి, పెద్దవారితో పరిచయాలు, కోర్టు వ్యవహారాలయందు జయం కలుగుట. ఆగస్టు నెలలో కూడా వృషభ రాశి వారి అందరికీ బాగుంటుంది. చేసే వృత్తి వ్యాపారాలయందు అనుకూలము, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక సమస్యలు ఉండవు. ఏదో ఒక లాభం చేతికందును. వాహన సౌఖ్యం, సంతాన సుఖం, బంధుమిత్రులను కలుసుకొనుట, శత్రుజయము, నూతన పరిచయాలు, కీర్తిని పొందుట, ఉద్యోగులకు మంచి సమయము. సెప్టెంబర్ నెల అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి లాభమే. ఆరోగ్యం బాగుండి ఆదాయానికి లోటు ఉండదు. కుటుంబంలో సంతోష వార్తలు వింటారు. సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం, శత్రువులపై ఆధిక్యత, సంఘంలో మీకు ప్రత్యేక గుర్తింపు, ప్రభుత్వ సంబంధమైన కార్యాలు పూర్తి చేయుట, చేసే వృత్తి వ్యాపారాల యందు అభివృద్ధి, కొన్ని సమస్యలు మబ్బు వీడినట్లు విడిపోతాయి. అక్టోబర్ నెలలో కూడా వృషభ రాశి వారికి గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి లాభించును. చేయు ప్రయత్నాలు ఫలించును. ప్రయాణ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, దైవ దర్శనము, పెద్దవారితో పరిచయాలు, గృహంలో సంతోషాలు, ఆరోగ్యం బాగుంటుంది. ధనం కూడబెట్టుట, స్త్రీ సౌఖ్యము, సంతానం ద్వారా లాభాలు కలుగుట. వృషభ రాశి వారికి నవంబర్ నెల అన్నింటా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆర్థిక సమస్యలు ఉండవు. మిత్రులను కలుసుకొనుట, మాతృవంశ సూతకాలు, ఇతరులను పరామర్శించుట, శత్రుజయము, భార్యతో సరైన అవగాహన, మీ శక్తి సామర్థ్యాల వలన కొన్ని కార్యాలు పూర్తి చేయుట, ఉన్నత అధికారులను కలుసుకుంటారు. డిసెంబర్ నెల వృషభ రాశి వారికి అనుకూలత తగ్గును. పనులు మధ్యలో నిలిచిపోవుట, ఆర్థిక సమస్యలు, శత్రువుల వల్ల ఇబ్బందులు, నమ్మిన వారే దగా చేయుట, ఆరోగ్య భంగాలు, ఔషధ సేవ, ప్రయాణాల యందు కష్టాలు, శారీరక శ్రమ అధికమగుట, అకాల భోజనాలు, బంధుమిత్రులతో మాటామాట పట్టింపులు, సంతానానికి కూడా ఆరోగ్య భంగాలు. ఎనిమిదవ ఇంట కుజ ప్రభావం అధికంగా ఉండుట వలన ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. జనవరి నెల అన్ని రంగాల వారికి చేయు వృత్తి వ్యాపారాలయందు లాభించును. ఆరోగ్య లాభము, ధన లాభాలు, కుటుంబ సౌఖ్యము, నూతన వస్తు వస్త్ర లాభాలు. కానీ బంధుమిత్రులతో విరోధాలు, కార్యాలు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు, పెద్దవారిని కలుసుకొనుట, సంతాన సౌఖ్యము, భార్యతో సరైన అవగాహన ఉండదు. ఎనిమిదవ ఇంట గ్రహ సంచారం వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల వృషభ రాశి వారికి శారీరక శ్రమ అధికమైన ఆదాయం బాగుంటుంది. అకాల భోజనాలు, నిమిషం తీరిక లేకుండా ఉంటారు. ఆరోగ్య లాభాలు, సంతాన సౌఖ్యము, పనులు త్వరితంగా పూర్తి చేయుట, బంధుమిత్రులను కలుసుకొనుట, గృహలాభాలు, ఇల్లు మారుట, స్థాన మార్పులు తప్పవు. ఉద్యోగులకు అనుకూల సమయము. మార్చి నెల వృషభ రాశి వారికి గ్రహాలన్నీ అనుకూలించుటచే మీ మాటకు ఎదురులేదు. పట్టిందల్లా బంగారమా అనునట్లు ఉంటుంది. నూతన వ్యవహారాలు లాభిస్తాయి. ఎంతటి కార్యాన్నైనా సాధించగలరు. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం, కుటుంబ వృద్ధి, మిత్రుల సహాయం లభిస్తుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. అప్రయత్న ధనలాభం కలుగుతుంది.